హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే తోటి రైతులు మన ఛానల్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి, అంటే ఎక్కువ మందికి రీచ్ అయితే మనకి వాళ్ళు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి పంట అయినా సరే వాళ్ళకి ముందుగా తెలియజేస్తుంది కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో మన టాపిక్ వచ్చేసి మనము మిరపలో వచ్చే సమస్య ప్రజెంట్ ఎక్కువ సమస్య ఏంటంటే నల్లి సమస్య. నల్లి బాగా ఉందని చెప్పి ప్రతి రైతు మనకు అంటూనే ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా చాలామంది మంచి మంచి మందులు స్ప్రే చేసుకుంటే వాళ్ళు బయటపడుతున్నారు. లేదు వాళ్ళకి తెలియకపోవడం వల్ల మనకి చాలామంది పంట నష్టం కూడా జరుగుతుంది కాబట్టి సో దున్నేయడం కూడా జరుగుతుంది. పంట నష్టం మనకు వస్తే ఇప్పటికే మనం చాలా వరకు ఖర్చు అయితే పెట్టడం జరిగింది. సో ఒక మిరపకు వచ్చేసి ఎన్నో లక్షలు ఖర్చు చేస్తారు. ఆ లక్షల ఖర్చు పెట్టడం సంబరం కాదు కదా, మనం పంట నుంచి ముందు బయటపడాలి కాబట్టి. సో నల్లి మెయిన్గా మనకి పిండి పీడిస్తున్న పంట నల్లి, మిరపలో వచ్చే సమస్య నల్లి, పూత మీద నల్లి, ఆకు మీద నల్లి, ప్రతి చోట నల్లి ఉంది కాబట్టి మీ వేరే వేరే మిరప పంట ఎలా ఉందో నాకు తెలియదు. సో మన మిరప పంట మీరు చూస్తున్నదా ఎలా ఉందో, ఎంత గ్రీన్గా అయితే పచ్చగా అయితే ఉందో మనకి. సో ఇలా పచ్చగా లేకుండా రసం మొత్తం పీల్చేస్తే మీకు గోధుమ కలర్ అవుతుంది, మీకు చెట్టు మొత్తం కూడా పూత క్రాప్ లేకుండా అయితే అవుతుంది మనకి. అది ఉంది అంటే మాత్రం నల్లి ఉన్నట్టు అర్థం మనకి. ఎందుకంటే పైన ముడత ఫుల్గా వచ్చి మనకి పూతలో కూడా నల్లి ఉంటుంది మనకి కాబట్టి. సో అలా వస్తే మనకి తోటలకైతే నల్లి ఎక్కువగా అయిందని చెప్పి అర్థం. సో మీరు నేనైతే ఒక 10 డేస్ బ్యాక్ అయితే రోగా స్ప్రే చేశాను. దాంట్లో అయితే నేను కంపల్సరీగా M45 అని చెప్పి పిచ్చిగా చేసాను ఇండోఫిల్ వాళ్ళది, ఎందుకంటే కొమ్ముకుళ్ళు అని చెప్పి బాగా పనిచేసింది మనకి. సో దాని తర్వాత నేను వచ్చి పెండాలు తీసుకున్నాను. పెండాలు వచ్చేసి మనకి గడ్డుపోతకి బాగా పనిచేస్తుంది అని చెప్పేసి ఒక వంకరగా ఉండకుండా గడ్డుపోతలో కంపల్సరీ నేను స్ప్రేయింగ్ కలుపుకున్న టెక్నికల్ ఏంటంటే జాస్టాక్ ప్లస్ కలుపుకున్నాను మన జై శ్రీరామ్ కంపెనీ వాళ్ళది. సో జాస్టాక్ అనేది మనకి లేడీ అంటే పూత ఎక్కువగా రావడానికి మనకి. సో పూత బాగానే వచ్చింది మనకి, గడ్డుపోత కూడా బాగానే క్లియర్ అయింది మనకి. సో పెండాలతో ఇంకోసం మనకి బెనిఫిట్ కూడా ఉంది మనకి. ఆ పెండాల్ స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకి వాసన అంటే స్మెల్ బాగా రావడం వల్ల మనకి ఒక నల్లి తీవ్రతని కొంచెం తగ్గించుకోవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో నేను ఈరోజు వచ్చేసి నేను సో అంతకుముందు నేను 2 టైమ్స్ అయితే 500 500 రూపీస్ అయితే మందులు అయితే వాడాను ఎకరానికి వచ్చేసి. సో ఈరోజు వచ్చేసి నేను ఒక 2000 రూపాయలు మందు స్ప్రేయింగ్ చేస్తున్నాను. అది ఏంటంటే మీకు చూపిస్తాను ఇప్పుడు. సిగ్మెంట్ ఎలక్ట్రో ఇది చూపించండి ఒకసారి సార్. ఇది సిగ్మెంట్ ఎలక్ట్రో ఈ రెండు మందులు వచ్చేసి మనకి దేనికి పనిచేస్తాం మనకి ఇండోఫిల్ వాళ్ళది కంపెనీ వాళ్ళది సిగ్మెంట్ ఎలక్ట్రో. ఈ రెండు కూడా మనకి ఇండోఫిల్ అండి. అసలు ఎంత అంటే అంత జోడి మందు, సూపర్ జోడి మందు ఇది వచ్చేసి మనకి. ఈ రెండు మందులు దేనికంటే మనకి ఎలక్ట్రో వచ్చేసి మనకి పూత క్రాప్ సెట్టింగ్ ఆగడానికి, రెండు ముడతలు పోవడానికి, నల్లి ఎటువంటి నల్లి ఉన్నా కంట్రోల్ అయితే మనకి, ఎటువంటి పురుగు ఉన్నా కూడా మీకు నివారణ పొందుకోవచ్చు. సూపర్గా అయితే పనిచేస్తుంది ఎలక్ట్రో మనకి వచ్చేసి. సిగ్మెంట్ వచ్చి మనకి కేవలం ఎర్రనల్లికి పై ముడత రెండు ముడతలకి అయితే బాగా పనిచేస్తుంది మనకి. చెప్పేదాన్ని మీకు మనకు కావాల్సింది ఇవే కదా, ఇంకేం కావాల్సిన మనకి. ఇక పై ముడత మనకి క్లియర్ చాలు మనకి, అందులో ఒకటి నల్లి క్లియర్ చాలు మనకి, క్రాప్ సెట్టింగ్ అయినా క్లియర్ అవుతుంది మనకి. ఈ రెండు మందులతో పూత రాకపోయినా పూత వచ్చే అవకాశం ఉంది. పూత ఉండి ఉంటే కంపల్సరీ కాయ అయ్యే అవకాశం కూడా మీకు ఉంది. సో ఈ రెండు మందులు చాలండి మనకి. వేరే వేరే మందు కూడా వాడుకోవచ్చు మనం నల్లికి అని చెప్పేసి. కాకపోతే ఇదే ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఇది వేరే మందులు మనకి ఒక 7 డేస్ 10 డేస్ దాకా ఉంటే ఈ మందు వచ్చేసి మనకి 15 డేస్ దాకా అయితే మనకి కంట్రోల్ అయితే ఉంటుంది, మన చేతుల్లో కంట్రోల్ ఉంటుంది కాబట్టి. సో ఈ రెండు మందులు వాడుకోండి అని చెప్పేసి నేనైతే రికమెండ్ చేస్తున్నాను, కంపల్సరీ గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే రిజల్ట్ రైతు అని చెప్పి ఎప్పుడైనా సరే బాగుపడాలని చెప్పేసి నా యొక్క కోరిక, ఎప్పుడు నష్టపోద్దని చెప్పేసి ఈ రెండు మందులు వాడుకొని 15 రోజుల దాకా మీ పంట రక్షణ కాపాడుకోండి. సో ఇంకో మంది చెప్తున్నాను, వేరే మందు కూడా వాడుకోవచ్చు, నేను అవి కూడా మందులు చెప్తాను ఏ టైంలో వాడుకోవాలి అని చెప్పేసి. దీని తర్వాత మనం ఏం వాడుకోవాలంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ నల్లి క్రాప్ అన్ని వాడుకున్నాం కాబట్టి దీని తర్వాత మళ్ళీ ఎక్కువ పూత రావడానికి అయితే మనైతే వాడుకుంటే చాలా బాగుంటుందని చెప్పి అనుకుంటాను. సో ఇది చూసిన మిరప పంట మీరు చూస్తున్నదా ఎలా ఉందో మనకైతే ఎక్కడ కూడా ఎటువంటి నల్లి లేకుండా కూడా చాలా బాగా బెటర్గా అయితే పనిచేస్తుంది మనకి. చూస్తున్నదా నల్లి ఏది నల్లి లేదండి. కాయ కూడా బాగా పైదాకా కూడా మనకి పైదాకా కూడా చాలా బెటర్గా అయితే ఉంది మనకి. ప్రతి కొమ్మ కూడా కాయలే ఉంది మనకి చూపిస్తుంది కనిపిస్తుందా, ప్రతి కొమ్మ కూడా కాయలే ఉంది మనకి. తోట చూసినా ఎలా గ్రీన్గా అయితే ఉందో. సో ఈ రోజు నేనైతే స్ప్రే చేస్తున్నాను, ఇది 4కి అయితే స్ప్రే చేస్తాను. మార్నింగ్ అయితే తీసుకోవడం జరిగిందని ఈవినింగ్ 4కి అయితే స్ప్రే చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ టైం మనకి మంచు ప్రదేశం, మంచు వాతావరణం కాబట్టి మనం స్ప్రే చేసినా కూడా వాటర్ లాగా డ్రాప్ అవుతుంది కాబట్టి ఈవినింగ్ టైం చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రతి మందు ఈవినింగే స్ప్రే చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఈ ఇండోఫిల్ వాళ్ళది వాడుకొని చెప్పి నేను అంటున్నాను, చెప్తున్నాను కూడా. సో ఇది వాడుకొని ఎకరానికి వచ్చి 2000 నుంచి 2000 దాకా అయితే మార్కెట్లో నడుస్తుంది మీ యొక్క ఏరియాని బట్టి. సో దీని తర్వాత మనం ఏ మందు వాడుకోవాలో నెక్స్ట్ వీడియో చెప్తాను compulsory. So okay bye friends, మంచి నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.